తిరుపతి జిల్లా శ్రీకాళహస్తి నియోజకవర్గం శ్రీకాళహస్తీశ్వర బ్రహ్మోత్సవాల్లో అనుసరించవలసిన విధి విధానాల గురించి హోంశాఖ మంత్రి సమీక్ష. మహాశివరాత్రి బ్రహ్మోత్సవాల సందర్భంగా నేడు రాష్ట్ర హోంమంత్రి వంగలపూడి అనిత శ్రీకాళహస్తి శాసనసభ్యులు బొజ్జల సుధీర్ రెడ్డి ఆధ్వర్యంలో దేవస్థానం అధికారులతో మరియు ఇతర ప్రభుత్వ శాఖల అధికారులతో సమీక్షా సమావేశం నిర్వహించారు. సామాన్య భక్తులకు దర్శనం సులువుగా అయ్యే విధంగా ఏర్పాటు చేయాలని, అందుకు ప్రముఖ ప్రాధాన్యతని ఇస్తూ భక్తులకు ఎటువంటి ఇబ్బందులు అవకతవకలు లేకుండా రక్షణ కల్పిస్తూ మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలు నిర్వహించాలని హోంశాఖ మంత్రి అనిత సూచించారు. ఊరందూరు గ్రామంలోని బొజ్జల ఇంటికి వెళ్లిన అనిత బొజ్జల బృందమ్మ ఆశీస్సులు తీసుకుని శ్రీకాళహస్తి మాజీ మంత్రివర్యులు శాసనసభ్యులు బొజ్జల గోపాలకృష్ణారెడ్డితో ఉన్న అనుబంధాన్ని గుర్తు చేసుకున్నారు. శ్రీకాళహస్తి శాసనసభ్యులు బొజ్జల సుధీర్ రెడ్డి ఇంట హోం మినిస్టర్ అనిత తేనేటి విందు ఏర్పాటు చేసిన ఎమ్మెల్యే సతీమణి అయిన రిషితారెడ్డి. ఈ సమావేశంలో దేవస్థానం E O Bapireddy, Krishna Reddy, R D O Bhanuprakash Reddy, B F Narasimhamurthy ఉన్నతాధికారులు పాల్గొనడం జరిగింది.
రూపాయలు ఉంది. ఎవరైతే విఐపీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా వచ్చే దర్శనాల టైమింగ్స్ కూడా చాలా క్లియర్ గా ఈవో గారు డిపార్ట్మెంట్లు అందరూ కూడా మెన్షన్ చేస్తున్నారు. విఐపి దర్శనాలు వచ్చారు కదా అని సామాన్య భక్తుల దర్శనాలు ఎక్కడ ఆపరు. సామాన్య భక్తుల దర్శనాలు early morning two o'clock నుంచి నెక్స్ట్ డే మళ్ళా దర్శనాలు ఆగినంత వరకు కూడా కంటిన్యూగా సామాన్య భక్తులకి సర్వ సర్వదర్శనం జరుగుతూనే ఉంటుంది. విఐపి బ్రేక్ ఇచ్చిన అప్పుడు విఐపి వెళ్తుంటారు, వాళ్ళతో పాటు మన సామాన్య భక్తులు వెళ్తూనే ఉంటారు. అంటే ఇక్కడ ఏంటంటే ఎక్కడ కూడా మీరు నలభై ఇప్పుడు మొన్నటి వరకు డెబ్బై మూడు వేలు హైయెస్ట్ వచ్చారు శ్రీకాళహస్తికి శివరాత్రులకి చూసుకుంటే, లాస్ట్ ఫైవ్ ఇయర్స్ చూసుకుంటే. ఈ సంవత్సరం కంపల్సరిగా లక్ష దాటుతారు అని మా అంచనా. సో ఈ లక్ష మందికి కూడా ముందు దర్శనాలు ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా చూసుకునే బాధ్యత మొత్తం టెంపుల్ లోపల చిన్న చిన్న మార్పులతో చేసుకున్నాం. అదేవిధంగా టెంపుల్ క్యూ లైన్ లో ఉండే వాళ్ళకి బిస్కెట్లు, ఈసారి వాటర్ ప్యాకెట్స్ కాదండి, వాటర్ బాటిల్స్, అదేవిధంగా మజ్జిగ పంపిణీ చేసే విధంగా, చిన్నపిల్లలకి కూడా బిస్కెట్స్ అవి పంపిణీ చేసే విధంగా కూడా ఈరోజు ఆలయ సిబ్బంది అదేవిధంగా అందరు అధికారులు కూడా చర్యలు తీసుకున్నారు. వీటితో పాటు పదకొండు హోల్డింగ్ పాయింట్స్ పెట్టుకున్నాం, పార్కింగ్ పాయింట్స్ పెట్టుకున్నాం. ఈ పదకొండు పార్కింగ్ పాయింట్స్ దగ్గర కూడా సీసీ కెమెరాలు, అక్కడ అదేవిధంగా ఒక కమాండ్ కంట్రోల్ రూమ్, అక్కడ ఒక ఎంక్వైరీ సెంటర్, అక్కడ ఒక పోలీస్ ఏర్పాటు చేసుకొని వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది లేకుండా మీరు అబ్జర్వ్ చేసుకుంటే ఏరియా కూడా మహా అయితే ఏడు వందల కిలోమీటర్ల దూరంలోనే హైయెస్ట్ డిస్టెన్స్ ఉన్న ట్రాఫిక్ పాయింట్ ఉంది. అంటే ఒక కిలోమీటర్ వ్యవధి కూడా లేదు. వాళ్ళు పార్కింగ్ లో దిగి ఒక ఏడు వందల మీటర్లు అంటే లాంగెస్ట్ నేను పార్కింగ్ ప్లేస్ చెప్తున్నాను. సో నియర్ బై సుమారుగా పదకొండు ట్రాఫిక్ పాయింట్స్, ట్రాఫిక్ మనం ఆపేటట్టుగా అదే మనకి పార్కింగ్ ఏరియాస్, ప్రతి పార్కింగ్ ఏరియాలోని కూడా ఒక అంబులెన్స్, అంబులెన్స్ లో ఆక్సిజన్ సిలిండర్ దగ్గర నుంచి కంపల్సరీగా ఒక అసిస్టెంట్ అందరూ ఉండేటట్టుగా విత్ మెడిసిన్, అదేవిధంగా స్ట్రక్చర్స్. మేము ఎందుకు ఈ మాట చెప్తున్నామంటే ప్రతిదీ ఎంత కూలంకషంగా ఎంత గ్రౌండ్ లెవెల్ వరకు ఆలోచించి మేము చేస్తున్నామని చెప్పడానికి మీకు ఈ విధంగా చెప్తున్నాం. ప్రసాదం కూడా ఎక్కడో ప్రసాదం కౌంటర్లు వేరే వేరేగా పెట్టి మళ్ళా అక్కడికి వెళ్ళి అదంతా రద్దీ కాకుండా వేరే మీ కౌంటర్లు ఏర్పాటు చేసుకొని ప్రసాదం ప్రతి ఒక్క భక్తుడికి ఒక ప్రసాదం ఫ్రీగా ఇచ్చేటట్టుగా, ఇంతకుముందు పదిహేను రూపాయలు ఎంతో ఛార్జ్ చేసుకునే వాళ్ళు, అలాంటిది ఏం లేకుండా ఈసారి ఫ్రీగా లడ్డు ఇచ్చేటట్టుగా, అదేవిధంగా మన కొత్త సాంప్రదాయం తెరలేపారు అన్ని రోజులు కూడా కొత్త సాంప్రదాయం తెరలేపారు మా సోదరులు ఎమ్మెల్యే గారు. వచ్చిన ప్రతి ఆడబిడ్డకి కూడా, మా ఇంటికి వచ్చిన ఆడబిడ్డను మేము ఎలాగైతే సత్కరించి పంపించుకుంటామో తాంబూలం ఇచ్చి, అలాగే ఆలయానికి వచ్చిన ప్రతి ఆడబిడ్డకి కూడా ఒక బ్లౌజ్ పీసు, పసుపు కుంకుమ, గాజులు, థ్రెడ్ అన్ని కలిపి ఇవ్వడానికి ఈరోజు గౌరవ ఎమ్మెల్యే గారు కూడా దానికి సిద్ధపడడం ఒక మంచి పరిణామం కింద భావించాలి. దాన్ని అది కూడా భక్తులందరూ కూడా అది కూడా మనం హ్యాపీగా స్వీకరించి వెళ్ళొచ్చు. అంటే ఒకటే కోరుకుంటున్నాను, ఎంతో వ్యయ ప్రయాసాలకు వచ్చి ఇక్కడికి వచ్చి ఆ మనకి శ్రీకాళహస్తి స్వామిని ఒక్కసారి దర్శనం చేసుకుని వెళ్దాం అనుకున్న ప్రతి ఒక్కరు ఇక్కడికి వచ్చి ఆయన దీవెనలు వీలు తీసుకొని వీళ్ళ ఆశీర్వాదాలు మాకిచ్చి వెళ్ళాలని మాత్రం కోరుకుంటున్నాను నేను.